నాకు కాంగ్రెస్ పార్టీ కలిగించిన అవకాశాన్ని ఈరోజే మేము ప్రజల వద్దకు వచ్చి ఈరోజే మొదలు పెట్టాము గడప గడపకు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాన్వాస్ మొదలు పెట్టాము ఈరోజు మా స్వగ్రామమైన భీమవరంతో మొదలు పెట్టాము రెండో ఊరు కొత్తపల్లెకొచ్చాము కొత్తపల్లెలో కూడా ప్రజలు మమ్మల్ని బాగా ఆదరించి కాంగ్రెస్ పార్టీ అంటే ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తామని చెప్పడం జరుగుతున్నది ఎందుకంటే జనాలు కూడా విసుగెత్తిపోయినారు అన్ని పార్టీలతో గతంలో ప్రభుత్వంలో ఉన్న పార్టీలతో అందరితో కూడా విసుగెత్తిపోయి వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఏవే కానీ నిలబెట్టుకోలేకపోయినా పార్టీలు అవి మొన్నటిదాకా స్పెషల్ స్టేటస్ అన్నారు స్పె స్పెషల్ స్టేటస్ గురించి ఏదే కానీ తేల్చలేని పరిస్థితుల్లో రెండు పార్టీలు చేతులు ఎత్తేసాయి అదేవిధంగా రాజధాని విషయంలో అయితే అట్టర్ ఫ్లాప్ ఈరోజు ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఎక్కడుందిరా అంటే జనాలు దిక్కులు చూడాల్సిన పరిస్థితి ఉన్నది ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అనేది ప్రజలు ఆల్రెడీ నమ్ముతున్నారు ప్రజల్లో కూడా ఆ విశ్వాసం ఉన్నది ప్రజలు కూడా ఆదరిస్తారు సరే ఈసారికి కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా మనము పట్టం కట్టలేకపోవచ్చేమో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఈసారి భారీగా జనాలు ఓటు శాతాన్ని వాళ్ళ ఓటు రూపంలో చూపించి ఓటు శాతాన్ని పెంచుతారు వచ్చే సంవత్సరం వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఓట్లు ఇచ్చి జనాలను ఆదరిస్తే మేము అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఖచ్చితంగా కొట్లాడి స్పెషల్ స్టేటస్ కోసం అయితే కానివ్వండి మన రాజధాని కోసం అయితే కానివ్వండి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుండి కొట్లాడి ధర్నాలకైనా కానీ దేనికైనా కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పి మా నాయకురాలు శర్మ గారు చెప్పారు రేపు రాబోయే రోజుల్లో మా ఓటు శాతం పెరిగిన తర్వాత మాకు కార్యకర్తలు పెరుగుతారు రేపు పొద్దున జరగబోయే ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ ఫామ్ చేసినా కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాడి ప్రతి ఒక్క దాన్ని మేము సాధిస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను చూడండి దాంట్లో తొమ్మిది గ్యారెంటీలు ఉన్నాయి తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఓట్ వేసి వేయించి మీ పిల్లలకు కూడా ఫోన్ చెప్పాలి మనవి తొమ్మిది గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ

ఏం ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ వచ్చింది అనుకో వేలు పెంచాను అన్ని సార్లు మంత్రి అయితే కూడా ఏం చేయకపోయా ఫరూకు నాకు ఒక అవకాశం ఇచ్చి నేను రైతు బిడ్డను నాకు రైతు కష్టం తెలుసు ఇబ్బందులు తెలుసు నీళ్ళకాయ ఇబ్బందులు తెలుసు ప్రతిసారి వెయ్యి నీళ్ళకు కొట్టాడి తీసుకొస్తాము ఎమ్మెల్యే ఈసారి ఉండి మనం కనీసం ఎండకారు వేసుకోలేకపోయినాము ఇవన్నీ అవగాహన లేకనే కదా వాళ్ళ వ్యాపార వచ్చులు కాబట్టి వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసుకుంటున్నారు తిరుగుతున్నారు ఊరికే నామకే వాస్తే పదవి కావాలి వాళ్ళకు ఇవన్నీ ఆలోచన నా ఒక్కసారి నాకు అవకాశం ఏంటినా ఖచ్చితంగా ముగ్గురు కోర్టు ఏమి తల్లి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కాంగ్రెస్ ఏమ్మా నాది భీమారం ఈ పక్కనే ఒకసారి నాకు అవకాశం ఏంటి తల్లి హ